ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్పై తన దగ్గర వర్క్ చేసిన మహిళా అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ పోలీసులకు కంప్లైంట్ చేసిన విషయం తెలిసిందే. తనను లైంగికంగా వేధించాడని, పలుమార్లు అత్యాచారం చేశాడని నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. మైనర్గా ఉన్నప్పుడే రేప్ చేశాడని బాధితురాలు కంప్లైంట్లో పేర్కొనడంతో జానీపై అత్యాచారం, పోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారు పోలీసులు. దీంతో ఈ వ్యవహారం ఫిలిం ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. కేసు నమోదు చేసిన పోలీసులు జానీ కోసం సెర్చ్ చేశారు. ఇక అతను గోవాలో ఉన్నట్టు పోలీసులు గుర్తించారు. అతన్ని అరెస్ట్ చేసి హైదరాబాద్కు తీసుకువచ్చారు. ఆ తర్వాత విచారణ చేసి ఉప్పరపల్లి కోర్టులో హాజరుపరిచారు. కేసు విచారణ చేసిన కోర్టు జానీకి పద్నాలుగు రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. ఈ నేపథ్యంలో జానీని చంచల్గూడ జైలుకు పోలీసులు తరలించారు. లైంగిక ఆరోపణలపై స్పందించిన జానీ భార్య తన భర్త ఎలాంటి తప్పు చేయలేదని స్పష్టం చేస్తోంది. కోర్టులో న్యాయం జరుగుతుందని, ఆయన నిర్దోషిగా బయటకు వస్తారని చెప్తోంది. ఈ క్రమంలో మీడియా ఛానల్తో మాట్లాడుతూ సంచలన కామెంట్స్ చేస్తారు ఆమె. జానీ మాస్టర్ అరెస్ట్ వెనుక ఒక హీరో హస్తం ఉందంటూ చెప్పుకొచ్చారు. దీంతో ఈ టాపిక్ మరింత బర్న్ అయింది. జానీ భార్య అయేషా మాట్లాడుతూ పదహారేళ్ల వయసులో రేప్ చేశాడని ఆ అమ్మాయి అంటోంది. దీనికి ప్రూఫ్ ఏంటంటూ ప్రశ్నించింది. ఇన్నేళ్లుగా ఎందుకు బయటకు రాలేదు? ఇప్పుడు ఎందుకు లైంగిక ఆరోపణలు చేస్తోంది? ఇది తప్పుడు కేసు, కానీ పగడ్బందీగా ప్లాన్ చేస్తున్నారు. జానీ మాస్టర్ పాన్ ఇండియా లెవెల్లో సత్తా చాటుతున్నారు. ఏ సపోర్ట్ లేకుండా రాజకీయంగా ఎదుగుతున్నారు. ఇది చూసి ఓర్వలేకే తొక్కేయాలని చూస్తున్నారని తెలిపింది. ఇదే సమయంలో అల్లు అర్జున్ ఎందుకు ఎంట్రీ ఇచ్చారంటూ తనకున్న అనుమానాన్ని బయటపెట్టింది అయేషా. సుకుమార్కి ఈ వ్యవహారం అంతా తెలుసు అన్నట్టుగా జానీ భార్య వెల్లడిస్తోంది. మాస్టర్ ఆ అమ్మాయికి చేసిన మంచి ఈరోజు శాపంగా మారింది. కెరీర్ కోసం మాస్టర్ని వాడుకుంది. తను మాస్టర్ని ఇష్టపడింది. రెండో పెళ్ళైనా పర్వాలేదు, కెరీర్ బాగుంటే చాలనుకుంది. మంచిదానిలా నటించింది ఇప్పటివరకు. కో డాన్సర్ను పిలిచి ఎంక్వైరీ చేయించండి, అసలు నిజాలు బయటకు వస్తాయంటూ చెప్తోంది ఆమె. ఆ అమ్మాయి మా ఇంటికి చాలాసార్లు వచ్చింది, వాళ్ళ అమ్మ కూడా వచ్చింది. ఇంత జరుగుతూ ఉంటే ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ ఎందుకు మాట్లాడడం లేదంటూ జానీ భార్య ప్రశ్నించింది. ఆ అమ్మాయిది సైకో మెంటాలిటీ, ఆమెకు హీరోయిన్ అవ్వాలని కోరిక, దీనికోసం మాస్టర్ను వాడుకోవాలని చూసింది. శర్వానంద్ మూవీలో కొరియోగ్రాఫర్గా ఛాన్స్ ఇప్పించింది జానీ మాస్టర్. అలాంటిది జానీ మాస్టర్ ఆమెను ఇలా చేశాడంటే నమ్మేది ఎలా? పద్నాలుగు సంవత్సరాలుగా ఆయనతో కాపురం చేస్తున్నాను, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. జానీ ఇలా చేస్తుంటే నేను చూస్తూ ఊరుకుంటానంటూ ప్రశ్నించింది. ఏది ఏమైనా కుట్రదారులు ఎవరన్నది బయటకు వస్తుంది. కోర్టులో న్యాయం జరుగుతుంది. జానీ నిర్దోషిగా బయటకు వస్తారని అయేషా వెల్లడించింది.